Nampally కోర్టులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు ఊరట లభించింది. ప్రతి ఆదివారం పిఎస్ లో హాజరు కావాలన్న నిబంధన నుంచి న్యాయస్థానం ఆయనకు మినహాయింపు ఇచ్చింది. బెయిల్ మంజూరు సమయంలో ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ఎదుట హాజరు కావాలని గతంలో కోర్టు షరతులు విధించింది. ఈ క్రమంలో భద్రతా కారణాల దృష్ట్యా మినహాయింపులు ఇవ్వాలని అల్లు అర్జున్ కోరారు. దీంతో కోర్టు ఆయనకు మినహాయింపు ఇచ్చింది. మరోవైపు అల్లు అర్జున్ విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గంగాధర్ అందిస్తారు. గంగాధర్.
ఆ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి బిగ్ రిలీఫ్ దొరికిందని చెప్పేసి ఆయన మీద కోర్టులో కేసు ఉంది. పుష్ప టూ ఇన్సిడెంట్ సమయంలో అక్కడ తొక్కిసలాట జరిగింది. దాంట్లో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె మృతికి అలాగే ఆమె కొడుకు శ్రీతేజ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు. దీనికి బాధ్యత వహిస్తూ అల్లు అర్జున్ మీద telangana ప్రభుత్వం కేసు అనేది నమోదు చేసింది. అయితే ఈ విషయం మీద అల్లు అర్జున్ ఇప్పటికే నిర్ణయిస్తున్నారు. దీని నేపథ్యంలో రాబోయే కాలం కూడా జరిగాయి. ప్రతి ఆదివారం అల్లు అర్జున్ కోర్టుకు వచ్చి సంతకం పెట్టాలని నిబంధనలు కూడా కోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ విదేశాలకు వెళ్లేందుకు ఆయన అవకాశం లేకుండా పోయింది. మరోసారి అల్లు అర్జున్ కోర్టును ఆశ్రయించారు. తనకు షూటింగ్స్ ఉంటాయని, తన ఫ్యామిలీతో విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నానని ఆయన కోర్టుకు విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో న్యాయస్థానం అయితే ఆయనకు మినహాయింపు ఇచ్చింది. ప్రతి ఆదివారం కోర్టుకు ప్రతి ఆదివారం హాజరు సంతకం పెట్టాలని నిబంధన నుంచి ఆయన మినహాయింపు ఇచ్చింది. అలాగే బెయిల్ మంజూరు సమయంలో ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ హాజరు కావాలని గతంలో కోర్టు షరతులు విధించింది. ఈ షరతులను అయితే ప్రస్తుతం కోర్టు తొలగించింది. ఈ నేపథ్యంలోనే ఆ రేపు అంటే రేపు ఆదివారం ఒకరోజు ఆయన కోర్టుకు హాజరు ఆయనకు సంబంధించిన పూచీకత్తులు ఏదైనా వాటిని సమర్పించిన తర్వాత అలాగే ఆయన పాస్పోర్ట్ ని కూడా పోలీసులు అల్లు అర్జున్ నుండి రిటర్న్ చేయనున్నారు. ఆయనకు విదేశాలకు వెళ్లేందుకు కూడా అవకాశం అయితే కల్పిస్తున్నారు. మరోవైపు చూసుకుంటే గతంలో అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్ళారు. నంద్యాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎన్నికల సంఘం విధులకు ఆటంకం కలిగించారు, ఉల్లంఘించారు. దాని మీద కూడా అక్కడ ఏపీలో అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది.
Right Gangadhar, thank you.